హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఆన్లైన్ గేమ్స్ వీటి గురించి తెలుసుకుందాం. గత 5 సంవత్సరాలుగా ఈ ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ అయి చాలామంది డబ్బును పోగొట్టుకుంటున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. జూదం ఆడకండి అనేది నేను చెప్పేంత వాడిని కాదు, కానీ నేను నా వీడియోస్ ద్వారా చెప్పాలనుకున్నది ఏమిటంటే, చీటింగ్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, వాటికి మనం గురి కాకుండా ఉండడానికి మాత్రమే నేను నా వీడియోస్ చేయాలనుకున్నాను. ఇప్పుడు ఈ ఆన్లైన్ గేమ్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇది పక్కా పచ్చి మోసం. ఈ ఆన్లైన్ గేమ్స్ అనేవి ఇవి చీటింగ్. కానీ దీన్ని చాలామంది గ్రహించలేక ఒక లక్కుతో అవి రన్ అవుతాయి, దాంట్లో సంపాదించచ్చేమో అనే ఒక ఆశతో దాంట్లో డబ్బు పోగొట్టుకుంటున్నారు. తెలుసుకోకుండా ఉన్న ఒక నిజం ఏమిటంటే, వాళ్ళు జీవితమంతా అన్న ఆ డబ్బు అయితే సంపాదించలేరు. ఈ ఆన్లైన్ గేమ్స్ ద్వారా మాత్రం డబ్బును సంపాదించలేరు. అది ఒక చీటింగ్ గేమ్. ఆన్లైన్ గేమ్స్లో డబ్బును, జనాల డబ్బును ఎంత ఘోరంగా లాగుతారో మీకు చిన్న కథ ద్వారా చెప్తాను. రజనీకాంత్ గారి అరుణాచలం సినిమా చూసినారా? దాంట్లో ఈ సీన్ని ఒకసారి చూడండి.
3000 కోట్ల రూపాయలు నీకు కావాలనుకుంటే నువ్వు 30 రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెట్టాలి. అందుకు 3 నిబంధనలు. మొదటి నిబంధన, ఈ డబ్బులో ఒక్క రూపాయి కూడా నువ్వెవరికి అప్పుగాను, దానంగాను, బహుమతిగాను ఇవ్వకూడదు. రెండవ నిబంధన, 30 రోజులు పూర్తయ్యేటప్పటికి ఈ డబ్బు నుంచి నీ పేరును మరెవరి పేరును ఏ ఆస్తి ఉండకూడదు, ఒక గుండె సూది కూడా ఉండకూడదు. మూడవ నిబంధన, నువ్వు ఇలా 30 రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెడితే నీకు 3000 కోట్లు రాబోతున్నాయని ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ ఒప్పందంలో నువ్వు గెలిస్తే ఆ 3000 కోట్ల రూపాయలు నీవే.
చూశారు కదా, ఆ 3000 కోట్లు సంపాదించాలంటే రజనీకాంత్ గారు 30 కోట్లు ఖర్చు పెట్టాలి నెలలోపు. దానికోసం ఆయన సినిమాలో నానా తిప్పలు పడతాడు. అదే ఇప్పుడు ఏంటంటే నేను రజనీకాంత్ గారికి ఒకే ఒక విషయం చెప్పేవాడిని, ఈ ఆన్లైన్ గేమ్స్లో ఏవియేటరు, ఆటో రోలేటు, అందర్ బహరు ఇలాంటి గేమ్స్ ఆడండి సార్, 30 రోజులు అవసరం లేదు, 15 రోజుల్లోనే మొత్తం 30 కోట్లు వాళ్ళు ఈజీగా లాగేస్తారు అని చెప్పేవాడిని. ఎందుకంటే వాళ్ళు అంత జనాల నుండి అంత ఈజీగా అమౌంట్ని లాగేస్తున్నారు. ఈ విషయం చెప్పడానికి ఇది పెట్టాను. నెక్స్ట్ మనం ఈ ఆన్లైన్ గేమ్స్ ఎంత ఇంట్రెస్ట్గా ఉంటాయనేది ఒక డెమో యాప్ ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే అవి ఏ విధంగా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఇది వచ్చి సూపర్ సిప్కో, ఇది వచ్చి రోలెట్ గేమ్. దీంట్లో 36 నంబర్లు ఉంటాయి, 0తో కలిపితే 37. మనం ఏ నెంబర్ పైన పెడితే అట్లా ఒక 4-5 నెంబర్ల పైన అయినా పెట్టచ్చు. ఇది ఏవియేటర్ గేమ్, అంటే ఫ్లైట్ గేమ్ అంటారు. ఇదైతే హార్ట్ అటాక్ వస్తుందేమో అనే అంత టెన్షన్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయలు పెట్టింటాడు. ఇది ఈ విధంగా వచ్చేలోపు, ఆ ఫ్లైట్ ఎగిరిపోయేలోపు వాడి అమౌంట్ మనం అమౌంట్ వెనక్కి తీసుకోగలగాలి గెస్ చేసి.
ఇవి చాలామంది చాలా ఇంట్రెస్ట్గా ఉండడం వల్ల కంటిన్యూగా డబ్బు గురించి ఆలోచించకుండా ఆడేస్తున్నారు. ఇది వచ్చి అందర్ బార్ గేమ్. ఈ విధమైన ఇంట్రెస్టెడ్ గేమ్స్ని పెట్టి వీటిలో జనాల అమౌంట్ని ఈజీగా లాగేస్తున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన కళ్ళ ముందర జరిగే కొన్ని పేకాటల్లో ముక్కాట అని లేదా స్కాన్ గేమ్స్ అని చేసి మన కళ్ళ ముందరే మోసం చేస్తున్నారు. అలాంటిది వీళ్ళు ఇంత టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడో ఉండి కొన్ని వేల కోట్లు పెట్టుబడి పెట్టి మనకి కరెక్ట్గా అమౌంట్ని ఇస్తారు. ఒక న్యాయమైన గేమ్ జరిపి మనకు అమౌంట్ని, డబ్బుని గెలిచేలా చేస్తారా? అది ఒక్కసారి ఆలోచించండి. ఇది మోసం అని తెలుసుకున్నప్పుడే దీని అడిక్ట్ నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఐడీల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక యాప్ని తీసుకున్నప్పుడు ఎక్కడ చూసినా ఈ గేమ్ని ఓపెన్ చేస్తే ఒకే రకంగా వస్తుంది, కరెక్ట్గా జరుగుతున్నాయి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న మోసం ఏంటంటే ఐడీని టార్గెట్ చేస్తున్నారు. ఒక ఐడీని టార్గెట్ చేసి వాని డబ్బును లాగేసిన తర్వాత ఇంకో ఐడీ జోలికి వెళ్తారు. వాని ఆట తీరును బట్టి కొన్నిసార్లు వానికి అమౌంట్ ఇస్తారు. ఆ విధంగా మొత్తానికి ప్రతి ఒక్కరు ఒక 6 నెలలు ఆడినారంటే ఖచ్చితంగా దీంట్లో లాస్లోనే ఉంటారు. చాలామంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇది అందులో ఆడడానికి ఈజీగా మన మొబైల్లోనే వస్తున్నాయి కాబట్టి చాలామంది వాళ్ళు డబ్బుని ఒక చాలా ఘోరంగా దీనిలో పోగొట్టుకుంటున్నారు. చెప్పాలంటే డైరెక్ట్గా ఆడిపోగొట్టకపోయినా ఇండైరెక్ట్గా నేను కూడా ఈ ఆన్లైన్ గేమ్స్ వల్ల మనీ లాస్ అయ్యాను. మా రిలేటివ్ ఒక ఆయన ఆడి పోగొట్టడం వల్ల ఆ ఎఫెక్ట్ నా మీద కూడా పడింది. అన్నీ వివరంగా చెప్పలేను కానీ
మొత్తం చెప్పేస్తాను.
అంటే అన్నీ చెప్పేకండి, దెబ్బైపోతారు. మర్చిపోయినట్టు మేనేజ్ చేయండి.
ఈ మధ్య హైదరాబాద్, బెంగళూరు ఇక్కడ జాబ్ చేయడానికి వెళ్ళిన యూత్ని కూడా ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడడానికి ప్రోత్సహించి వాళ్ళ డబ్బునంతా ఖాళీ చేస్తున్నారని తెలుస్తుంది. మీకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి ఉన్నా లేదా జాబ్ కోసం వెళ్తున్నా ఈ ఆన్లైన్ గేమ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పండి. Thank you.